మహబూబ్నగర్ జిల్లా కేంద్రం మహబూబ్ నగర్ను అన్ని విధాలా అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నాం అని మహబూబ్నగర్ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ నగర పాలక పరిధిలోని వార్డు నెంబర్లు 35, 36, 45, 46, 48, 49 వార్డుల్లో మొత్తం 6 వార్డులలో 2 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించనున్న సిసి రోడ్ల నిర్మాణపు పనుల కోసం ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో 200 కోట్ల రూపాయలతో మహబూబ్నగర్ పట్టణంలో సిసి రోడ్లు, డ్రైన్లు కోసం ఖర్చు చేశామని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో ఇంకా వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి తెచ్చి మహబూబ్ నగర్ను అభివృద్ధి చేస్తాం అని ఆయన స్పష్టం చేశారు. అర్బన్ ఛాలెంజ్ మిషన్ కింది 400 కోట్ల రూపాయల పనులకు ప్రణాళికలు సిద్ధం చేసి పంపించడం జరిగింది ఆయన తెలిపారు. అలాగే అమృత్ పథకం ద్వారా 260 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించడం జరిగిందని ఆయన తెలిపారు. Skill development centre, district knowledge హబ్ను 27 కోట్లతో మొదలు పెట్టుకోబోతున్నాం అని ఆయన చెప్పారు. మహబూబ్నగర్ కార్పొరేషన్ను అన్ని విధాలా అభివృద్ధి చేయుటకు నిరంతరం శ్రమిస్తూ
పట్టణంలోని 6 వార్డులలో 35, 36, 45, 46, 48, 49 6 వార్డులలో దాదాపు 2 కోట్ల 80 లక్షలతోటి సీసీ రోడ్ల శంకుస్థాపన ఈరోజు జరిగింది. ఈ 15 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రోడ్లు, డ్రైనేజు, కమ్యూనిటీ హాల్స్ మీద దాదాపు 200 కోట్ల రూపాయలు ఈ మహబూబ్నగర్ మున్సిపాలిటీ మీద ఖర్చు చేసినాం. రాబోయే రోజుల్లో ఇంకా అనేక వందల కోట్ల నిధులు తీసుకురాబోతా ఉన్నాం. దానికి ప్రణాళికలు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. మొన్ననే అర్బన్ ఛాలెంజ్ మిషన్ కింద 400 కోట్ల రూపాయల ప్రపోజల్ కేంద్రానికి పంపించినాం. అలాగే అమృత్ పథకం కింద 269 కోట్ల రూపాయల వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా skill development centre, district knowledge hub 27 కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా మొదలు పెట్టుకోబోతా ఉన్నాం. అనేక రకాలుగా మహబూబ్నగర్ కార్పొరేషన్ అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికే నిరంతరం మేమందరం కూడా శ్రమిస్తూ ఉన్నాం. ప్రతి గల్లీలో, ప్రతి కాలనీలో కూడా గతంలో ఎక్కడా లేని విధంగా రోడ్స్ కావచ్చు, సీసీ రోడ్లు, డ్రైన్స్, వీటన్నిటినీ కూడా శంకుస్థాపన చేసుకున్నాం. కొన్ని వర్క్ స్టార్ట్ అయిపోయినాయి. త్వరలోనే చాలా వాటికి ప్రారంభోత్సవం కూడా చేసుకోబోతా ఉన్నాం. చలో.